నా వంతు సాయం ఎప్పుడు? పొలం వదిలి బ్యాంకు బాట పట్టి. దీన్ని పెట్టుబడి సాయం అంటారా? telangana లోని ప్రతి ఒక్క రైతు నుంచి ప్రస్తుతం వినిపిస్తున్న ప్రశ్న ఇది. పొలానికి పోవుడు బంద్, బ్యాంకుకు పోవుడు షురు. మాటి మాటికి ఫోన్ చెక్ చేసుకునుడు, జేబులో పెట్టుకునుడు, మళ్ళీ చెక్ చేసుకునుడు. నా వంతు ఎప్పుడొస్తుందా అని నిట్టూర్చుడు. ప్రస్తుతం telangana లో ట్రెండింగ్ అవుతున్న సీన్లు ఇవి. ఒక చిల్లర పంచాయతీగా ముఖ్యమంత్రి revanth reddy కొత్త నిర్వచనం చెప్పిన rythubharosa వ్యవహారంలో రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఇది. rythubharosa ఎప్పుడు ఎవరికి పడుతుందో తెలియదు. ప్రతిరోజు రైతులు అన్ని పనులు మానుకొని ఫోన్లలో చూసుకోవడం, లేకపోతే బ్యాంకులకు వెళ్ళి ఎంక్వైరీలు చేయడంతోనే గడుపుతున్నారు. వ్యవసాయ సంబంధ పథకాల విషయంలో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం వేసినన్ని పిల్లి మొగ్గలు గతంలో ఎప్పుడూ జరగలేదు. రెండు లక్షల రుణమాఫీ విషయంలో అనేక రకాల పిల్లి మొగ్గలు వేశారు. పలు తేదీలు చెప్పారు. ఎలా మాఫీ చేయాలో అర్థం కాక అయోమయంలో పడ్డారు. చివరికి విచిత్రమైన నిబంధనలు పెట్టి మూడు దశల్లో రుణమాఫీ చేశామనిపించారు. విచిత్రం ఏమిటంటే congress పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం రెండు లక్షల రుణమాఫీ. అంతకంటే ఎక్కువ రుణం ఉందా లేదా అన్న విషయం ప్రభుత్వానికి అవసరమే లేదు. చేస్తానన్న మాఫీ రెండు లక్షలు చేసి ఉంటే సమస్యలు వచ్చేవి కాదు. అదనంగా ఉన్న మొత్తాన్ని కడితేనే రుణమాఫీ చేస్తామని మెలకపెట్టడం ద్వారా రైతులు మళ్లీ అప్పు చేయాల్సి వచ్చింది. ఈ నిబంధన ద్వారా కొన్ని రైతు ఖాతాలకు రుణమాఫీ చేయకుండా తప్పించుకోవాలని ప్రభుత్వం భావించింది. కానీ దీనివల్ల రైతులకు రుణమాఫీ మాట దేవుడెరుగు, తలకు మించిన భారంగా మారింది. అంతకు మించి congress ప్రభుత్వం వ్యూహాత్మకంగా వేసిన అద్భుతమైన ఎత్తుగడ ఏమిటంటే ఎస్ఎంఎస్లు పంపించడం. రైతు ఫోన్కు మీకు ఇంత అప్పు ఉన్నది, ఆ అప్పు మాఫీ నిమిత్తం మీ బ్యాంకులో రుణం మొత్తం జమ అయింది అని ఒక మెసేజ్ రావడం. మెసేజ్లు వచ్చిన తర్వాత కూడా బ్యాంకుల్లో డబ్బులు జమ కాని రైతులు వేల సంఖ్యలో ఉన్నారంటే అతిశయోక్తి కానే కాదు. ఈ రైతులు ఆశాభావంతో మూడు నాలుగు నెలలుగా రుణమాఫీ డబ్బులు పడతాయనే ఆశాతోనే ఉన్నారు. ఉదాహరణకు ఎగ్జిబిషన్లో ఐస్ క్రీమ్ పార్లర్ కుర్రాడు పొడవాటి కర్రకు కోన్ ఐస్ క్రీమ్ ఉంచి కస్టమర్లకు ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకుంటూ ఉంటాడు. ఆ ఐస్ క్రీమ్ను అందుకోవడానికి కస్టమర్లు నానా తిప్పలు పడుతుంటారు. telangana లో రైతుల పరిస్థితి అచ్చం ఇలాగే ఉంది. పత్రికల్లో ప్రకటనలు వస్తుంటాయి, మీటింగ్లలో ఉపన్యాసాలు వినిపిస్తుంటాయి. కానీ రైతు మాత్రం అయోమయంలోనే ఉండిపోతాడు. rythubharosa విషయంలోనూ ఇదే పరిస్థితి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రైతు బంధు ఇవ్వడానికి అప్పటి ప్రభుత్వం అంతా సిద్ధం చేసిన తర్వాత ఎన్నికల కోడ్ను అడ్డం పెట్టుకుని ఆ పథకాన్ని ఆపేశారు. ఎన్నికల తర్వాత అయినా ఇచ్చారా అంటే అది నెలన్నర రోజులు ఆలస్యం చేసి ఆ తర్వాత నాలుగు నెలల పాటు ఇస్తూ పోయారు. సమయానికి అందని పెట్టుబడి సాయం ఆ తర్వాత ఇస్తే దానివల్ల ఏం ఉపయోగం? పోనీ తర్వాత అయినా ఇచ్చారా అంటే అది లేదాయే. ఆ నిధులను రుణమాఫీ కోసం కన్వర్ట్ చేశారు. ఎనిమిది ఎనిమిది పదహారు వేల కోట్లకు మరో వెయ్యో రెండు వేల కోట్లు కలిపి రుణమాఫీ కింద విడుదల విడుదల చేశారు.
తర్వాత రెండు వేల ఏడు వందల కోట్లను నీటికి నూరు శాతం రుణమాఫీ పూర్తయిందన్నారు. ఆ చెక్కు చాలా కాలం రియలైజ్ కాలేదు. దాన్ని అలా ముగించారు. కాబట్టి రైతు భరోసాకు శ్రీకారం చుట్టారు. అది సమస్య అయి కూర్చుంది. జనవరి ఇరవై ఆరున అందరి ఖాతాలో వేస్తామన్నారు. తర్వాత మండలానికి ఒక గ్రామానికి మాత్రమే అన్నారు. జనవరి ఇరవై ఆరున రాత్రి పన్నెండు గంటలకు టకీ టకీమని ఫోన్లకు మోగుతాయన్నారు. ఇప్పుడు ఆ టకీ టకీ శబ్దం కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. రైతుల్లో తలెత్తుతున్న మరో పెద్ద సందేహం ఏమిటంటే, రైతు భరోసా పేరుతో ముఖ్యమంత్రి ఇస్తానంటున్న డబ్బులు దేనికోసం ఇస్తున్నట్టు? గతంలో brs ప్రభుత్వం రైతు బంధు పథకం ప్రారంభించిందంటే అది ఒక ప్రయోజనాన్ని ఉద్దేశించి అమలు చేసింది. telangana లో దశాబ్దాల పాటు కునారిల్ల వ్యవసాయాన్ని తిరిగి గాడిలో పెట్టడం కోసం, నీళ్లు లేక నిధులు లేక భూములు పడావు బట్టి పట్టణాలకు వలసపోయిన రైతులకు ఒక భరోసా కల్పించడం కోసం, వారి చేత తిరిగి వ్యవసాయం చేయించడం ద్వారా రాష్ట్రంలో వ్యవసాయాన్ని స్థిరీకరించడం కోసం, తద్వారా రాష్ట్ర వ్యవసాయం మెరుగుపడి రై telangana మాగాణమై రైతు కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం కావాలన్న ఉద్దేశంతో రైతు బంధు పథకాన్ని brs ప్రభుత్వం ప్రారంభించింది. ఇందుకోసం రెండు సీజన్లలో నాట్లు వేయడానికి ముందే రైతుల ఖాతాల్లో నగదు వేయడం ద్వారా వారు నాట్లు వేయడానికి పెట్టుబడి కోసం ఎవరి దగ్గర అప్పు చేయాల్సిన అవసరం లేకుండా చూడగలిగింది. దానివల్లనే ఎక్కువ మంది రైతులకు ఎంతమాత్రం సమస్య లేకుండా అప్పు చేయకుండా సేద్యం చేయగలిగారు. ఇప్పుడు congress ప్రభుత్వం ఇస్తానంటున్న rythubharosa దేనికోసం ఇస్తున్నట్టు? ఇప్పటికే యాసంగి అయిపోయింది. వానాకాలం పంటకు ఇంకా టైం ఉంది. గత రెండు సీజన్లు రైతు భరోసాను ప్రభుత్వం డుమ్కి కొట్టింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమో వచ్చే సీజన్ ప్రారంభం నాటికి rythubharosa ఇవ్వడం పూర్తవుతుంది అని చెప్తున్నారు. మేము గత వానాకాలం సీజన్ ఒక్కటే డుమ్కి కొట్టాం, ఇప్పుడు ఇస్తున్నామని మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు మైకులు పట్టుకుని ఊదరగొడుతున్నారు. దీంతో ఇప్పుడు ఇస్తామంటున్న rythubharosa అయిపోయిన యాసంగికి ఇస్తున్నట్ట, లేక వచ్చే కాలం సీజన్కి ఇస్తున్న వచ్చే వానాకాలం సీజన్కి ఇస్తున్నట్ట తెలియక రైతులు తికమక పడుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల చెప్తున్న మాటలను బట్టి చూస్తే అటు ఇటు కాకుండా మధ్యలో వేసి ఆ సీజనా ఈ సీజనా అని తెలియని సందిగ్ధంలోకి రైతులను నెట్టేసి పబ్బం గడుపుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఇస్తున్న rythubharosa మొన్నటి యాసంగి అని చెప్తే వానాకాలం పంటకు మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల అటు ఇటు కాని మధ్యకాలంలో ఇస్తే నెక్స్ట్ వానాకాలం పంటకు ఇవ్వనక్కర్లేదు. అప్పటికి స్థానిక ఎన్నికలు సమ అయిపోతాయి. అప్పటికి స్థానిక ఎన్నికలు కూడా అయిపోతాయి. ఆ తర్వాత యాసంగి సంగతి నందో రాజా భవిష్యత్ అప్పటికి ఆలోచించవచ్చు. ఈ విధంగా rythubharosa పేరుతో ఇచ్చే డబ్బులు రైతులకు ఏ రకంగా ఉపయోగపడతాయో పాలకులే చెప్పాలి. ఒక పథకం కింద రైతులకు సాయం చేస్తున్నప్పుడు దాని లక్ష్యం నెరవేరేలా ఉండాలి. కానీ నిరుపయోగంగా మారేట్టు చేయకూడదు. పంట కాలంలో సహాయం చేయకుండా తమకు ఇష్టం వచ్చిన సమయంలో ఏవో కొన్ని డబ్బులు విదిలిస్తే అవి పప్పు బెల్లాలకు కూడా పనికిరావు. ఇక వ్యవసాయానికి ఏం పనికొస్తాయి? ఇలా ఇవ్వడం వల్ల రైతులకు ప్రయోజనం చేకూరినట్ట, నష్టం చేస్తున్నట్ట? ప్రభుత్వం తీరు చూస్తుంటే రైతులందరినీ నిరంతరం అయోమయంలో ఉంచి ఏదో వస్తుంది అన్న చిత్తభ్రమంలో ముంచెత్తి ఎన్నికల పబ్బం గడుపుకోవాలని చూస్తున్నట్టే ఉంది తప్ప రైతులకు మేలు చేయాలి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పం ఉన్నట్టు తోచదు.
Yeah.